నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఈ మధ్య ప్రముఖ సినీ నటుడు నందమూరి వారసుడు తారకరత్న గుండెపోటు, heart attack వచ్చి మరణించిన తరువాత ఆయన వయస్సు కేవలం 39 సంవత్సరాలు. ఇంత చిన్న వయసులోనే మరణించాడు. అంతకుముందు 45 ఏళ్లకే పునీత్ రాజ్ కుమార్ ప్రముఖ కన్నడ సినీ నటుడు, 46 ఏళ్లకే మాజీ మంత్రి గౌతమ్ రెడ్డి పరిశ్రమల శాఖ మంత్రిగా ఉంటూనే మరణించాడు. ఇక పునీత్ రాజ్ కుమారు, గౌతమ్ రెడ్డి అయితే ప్రతిరోజు ఉదయము సాయంత్రము క్రమం తప్పకుండా వ్యాయామాలు, జిమ్ములు చేసేవారు. వేరే ఊరు వెళ్ళినా కూడా అక్కడ కూడా జిమ్ములు చేసే వ్యక్తులు. మరి జిమ్ములు చేస్తున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, చెడు అలవాట్లు ఏమీ లేవు, ఇంత చిన్న వయసులో మరణిస్తున్నారని ఈ మధ్యకాలంలో అందరినీ పీడిస్తున్న ఒక ప్రశ్న. heart attack, గుండెపోటు అనేది మగవారికి ఎక్కువ వస్తుంది. అట్లని స్త్రీలకు రాదని కాదు, స్త్రీలకు తక్కువ. ఎందుకంటే మానసిక ఒత్తిడి, కుటుంబ యజమాని, మరి అప్పుల బాధ, అప్పుల బెడద కుటుంబ యజమాని అయిన మగవాడిపై ఉంటుంది. ఈ మానసిక ఒత్తిడి అనేది ఈ గుండెపోటుకు ఒక ప్రధాన కారణం. ఈ మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళం ఇవన్నీ కూడా గుండెపోటు కారణమవుతాయి. ఈ మానసిక ప్రశాంతత పొందాలంటే యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేస్తే మానసిక ప్రశాంతత పొందుతారు. కొంతమంది జిమ్ములకు అతుక్కుపోతారు. పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట జిమ్ములు చేస్తుంటారు. వ్యాయామము కూడా మితిమీరి చేయకూడదు. అతిగా వ్యాయామము చేయటం వల్ల గుండె కండరాలు దెబ్బతింటాయి. ఏదైనా పరిమితంగానే చేయాలి. పొద్దున సాయంత్రం వ్యాయామం చేసి వచ్చి రోజంతా బీడీ, సిగరెట్టు, చుట్ట, గుట్కా, పాన్ పరాగ్, నస్యం, జరదాకిళ్ళి, కారాకిళ్ళి, పొగాకు ఉత్పత్తులు వాడుతూ జిమ్ము చేసినా ప్రయోజనం లేదు. పొగాకు ఉత్పత్తులలో ఉండే నికోటిన్ ప్రభావం వల్ల గుండెపోటు, heart attack వస్తుంది. పొగాకు ఉత్పత్తులను శాశ్వతంగా మానాలంటే ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ XL 150, BUPRON XL 150 మిల్లీగ్రాములు, సన్ ఫార్మా కంపెనీ తయారు చేస్తుంది. దీన్ని టిఫిన్ చేసిన తర్వాత ప్రతిరోజు ఒకటి వరుసగా 3 నెలలు వాడితే మళ్ళీ జీవితంలో పొగాకు ఉత్పత్తుల జోలికి వెళ్ళరు.
అలాగే పొద్దున సాయంత్రం జిమ్కి వెళ్ళి వచ్చి రాత్రి మందు సీసాతో కూర్చుని పెగ్గు చేతిలో పట్టుకుంటే ఏం ప్రయోజనం? కనుక చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ధూమపానము, మద్యపానం వల్ల కూడా heart attack, గుండెపోటు చిన్న వయసులోనే వస్తుంది. తండ్రికి తాతకు 50-60 ఏళ్ల గుండెపోటు వస్తే మనమడికి 30 ఏళ్ళకే వచ్చిన ఆశ్చర్యము లేదు. ఇక కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళు వాళ్ళకి రక్తం చిక్కగా ఉంటుంది. కోవిడ్ వచ్చిన సమయంలో కోవిడ్ మార్కర్స్ అనే రక్త పరీక్షలు 5 ఉన్నాయి. చాలామంది 5 రక్త పరీక్షలు చేయించుకోలేదు అవగాహన రాహిత్యం వల్ల. 5 రక్త పరీక్షలు ఏంటంటే 1 CBP, 2 CRP, 3 LDH, 4 serum ferritin, 5 D dimer. D dimer 500 కంటే పెరిగిందంటే రక్తం చిక్కబడి heart attack వచ్చే గుణం ఉంటుంది. కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత 3 సంవత్సరాల వరకు post covid, long covid syndrome వచ్చే అవకాశం ఉంది. దీంట్లో ఈ 5 రక్త పరీక్షలు కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత కూడా వాటిలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఏ రకమైన అనారోగ్యం వచ్చినా కోవిడ్ వచ్చిన వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నా కోవిడ్ వచ్చింది, ఈ మందులు వాడానని చెప్పండి. అనారోగ్యం, అస్వస్థత రాగానే ఈ 5 రక్త పరీక్షలు చేయించుకోండి. డి డైమర్ పెరిగిందంటే రక్తం చిక్కబడిందని, రక్తము చిక్కబడినప్పుడు పల్చగా చేయటానికి ఫైజర్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన ఒక ట్యాబ్లెట్ ఉంది. దాని పేరు ఎలిక్విస్, ELIQUIS. ఈ ట్యాబ్లెట్ కోవిడ్ వచ్చినప్పుడు కానీ కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత కానీ వాడటం వల్ల గుండెపోటు, heart attack నివారిస్తుంది, పక్షవాతం కూడా రాకుండా చేస్తుంది. ఇక స్థూలకాయము, భారీకాయం, దీనికి ప్రధాన కారణం మెడ ముందు బాగా నుండే సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పని చేయకపోవటం వల్ల భారీకాయం వస్తుంది. రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేస్తే T3, T4 తగ్గినా TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ దగ్గరకు వెళ్ళి థైరాయిడ్ ట్యాబ్లెట్లు జీవితకాలం వాడండి. షుగరు వ్యాధి ఉన్నవారికి లక్షణాలు, గుండెపోటు లక్షణాలు చాలా తక్కువ ఉంటాయి. తీవ్రమైన ఛాతీ నొప్పి రాదు, కొద్దిగా అసౌకర్యంగా ఉంటుంది. ఈ షుగర్ ఉన్న వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ లాంటి లక్షణాలు వస్తాయి. ఛాతీలో మంట, పుల్లటి తేపులు, కొద్దిగా అసౌకర్యము, బరువు పెట్టినట్టు, ఛాతీ మీద రాయి పెట్టినట్టు ఉంటుంది, కానీ తీవ్రమైన నొప్పి ఉండదు. కనుక ఎవరికైనా ఛాతీలో అసౌకర్యము, చెమటలు, ఆయాసం వస్తే అది గుండెపోటుగా భావించి వెంటనే 108 అంబులెన్సును పిలిచి అన్ని సదుపాయాలు కలిగిన కార్డియాలజీ విభాగం ఉన్న గవర్నమెంటు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి.
గ్యాస్ ట్రబుల్ అని చెప్పి నిర్లక్ష్యం చేయవద్దు. తెల్లవారుజామున వచ్చే హార్ట్ అటాకులు, గుండెపోట్లు చాలా తీవ్రతరంగా ఉంటాయి. మరణాలు తెల్లవారుజామున వచ్చే గుండెపోటుకి మరణాలు ఎక్కువ. కనుక తెల్లవారుజామున కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలిగిస్తున్నానే, డ్రైవర్ లేడే, ఇప్పుడు వెళ్ళటానికి వాహనం లేదని సంకోచించకుండా 108 అంబులెన్స్ పిలిచి తక్షణమే హాస్పిటల్కి వెళ్ళండి. ఇక మనకి కోవిడ్ వల్ల ఏమైనా ప్రమాదం పొంచి ఉందా అనటానికి 5 రకాల పరీక్షలు చేయించుకోండి. డాక్టర్ సలహా ఇచ్చినా ఇవ్వకపోయినా ల్యాబొరేటరీకి వెళ్ళి అడిగితే చేస్తారు. 1 CBP, 2 CRP, 3 LDH, 4 serum ferritin, 5 D dimer. వీటితో పాటు మీకు గుండెపోటు వచ్చే అవకాశం ఉందా లేదా తెలుసుకోవటానికి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి. T3, T4, TSH అనే రక్త పరీక్ష చేయించుకోండి. ఏమీ తినకుండా పరగడుపున sugar test, blood sugar fasting చేయించండి. గత 3 నెలలలో షుగర్ నియంత్రణ ఎలా ఉందో తెలుసుకునే పరీక్ష HbA1c కూడా చేయించుకోండి. వీటితో పాటు ECG, గుండెకు స్కానింగ్, 2D echo పరీక్ష, అలాగే బెల్ట్ మీద నడిపిస్తూ పరిగెత్తిస్తున్న పరీక్ష TMT treadmill test కూడా చేయించండి. ఒకవేళ ఏదైనా TMT positive వస్తే గుండె డాక్టరు యాంజియోగ్రామ్ చేయించుకోవాలంటే యాంజియోగ్రామ్ తప్పనిసరిగా చేయించుకోండి. యాంజియోగ్రామ్ బదులుగా ఏమైనా గుండెకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులు అడ్డంకులు ఉన్నాయా తెలుసుకోవటానికి సిటీ యాంజియోగ్రామ్ అంటే సిటీ స్కాన్ ఉపయోగించి సిటీ యాంజియోగ్రామ్, MRI ఉపయోగించి MRI angiogram కూడా చేసి కరోనరీ ధమనులలో ఏమైనా కొవ్వు పేరుకుపోయిందా లేదా రక్తము గడ్డలు కట్టుకున్నాయా అని తెలుసుకోవచ్చు. అలాగే రక్తములో కొవ్వు శాతం చాలా కీలకం. దాన్ని పరగడుపున లైపిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ చేస్తాం ద్వారా చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol, good cholesterol, మంచి కొలెస్ట్రాల్, HDL cholesterol, triglyceride ఎంత ఉందో గమనించి రక్తములో కొవ్వు శాతాన్ని నియంత్రించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇప్పటివరకు సమాజంలో అవగాహన లేని మరొక రక్త పరీక్ష ఉన్నది. దాని పేరు హోమోసిస్టీన్, HOMOCYSTENE, homocysteine. ఇది సాధారణంగా ఆరోగ్యవంతులకు 15 ఉండాలి. 15 దాటి హోమోసిస్టీన్ ఉందంటే మీకు గుండెపోటు వచ్చే అవకాశం అధికంగా ఉంటుందని గమనించండి. ఈ విధంగా ముందస్తు అనుమానంతో ప్రతి సంవత్సరము కూడా మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకోవటం మంచిది. 25 ఏళ్ళాళ్ళు, 30 ఏళ్ళాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యవంతులు కూడా సంవత్సరానికి ఒకరోజు సమయం కేటాయించి అన్ని రకాల మూత్ర పరీక్షలు, రక్త పరీక్షలు, పొట్టకి స్కానింగు, ECG, 2D echo, TMT పరీక్ష, హోమోసిస్టిన్ పరీక్ష, లైపిడ్ ప్రొఫైల్, షుగర్ పరీక్ష, థైరాయిడ్ పరీక్ష అన్నీ చేయించుకోవటం ద్వారా ముందుగానే గుండెపోటు, heart attack వచ్చే ఆ గుణాన్ని పసికట్టి మందుల ద్వారా నియంత్రించవచ్చు. అవసరమైతే 1-2 రక్తనాళాలు కరోనరీ ధమనులు అడ్డంకులుంటే దాన్ని తొలగించి యాంజియోప్లాస్టీ ద్వారా తొలగించి స్టెంట్లు వేయటమా, 3 రక్తనాళాలు మూసుకుపోతే బైపాస్ సర్జరీ చేయటమా అనేది చేయించుకోవచ్చు. కనుక తారకరత్న, పునీత్ రాజ్ కుమార్, మంత్రి గౌతమ్ రెడ్డి మరణాల తరువాత భయపడద్దు, ఆందోళన చెందవద్దు, అప్రమత్తంగా ఉండండి. ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండండి. క్రమం తప్పకుండా ప్రతిరోజు యోగా, ప్రాణాయామం, ధ్యానం, వ్యాయామం చేయండి. ఏం భయపడద్దు, ఆందోళన చెందవద్దు, అప్రమత్తంగా మాత్రం ఉండండి.